ఏమని మా అన్నగారు చేయించిన చిలకల రథం ఎంత అందంగా ఉందో చూడు తల్లి. గోవింద అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అది వెంకటాచలమఖిలో నదము, అదిగో బ్రహ్మాండుల కపురూపము. అదిగో నిత్య నివాసమకిన మునులకు వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. అదిగో నిత్య నివాసమకిన మునులకు అదే చూడు అదే మృక్కుడు, అదే చూడు అదే మృక్కుడానందమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము శ్రీ వెంకటమదిగో శ్రీ వెంకటాపతికి సిరులైనది. పావింప సకల సంపద రూపమదిగో వెంకటరమణ శంకరహరణ వెంకటరమణ శంకరహరణ. పావింప సకల సంపద రూపమదిగో పావను ములికెల్ల పావనమయము. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, చిన్ననాడు చేసిన శిలకల రథము, అదిగో అల్లదివో శ్రీ హరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో. అదిగో ఆ.
అదిగో గంటల మోగల చిలకల బండి కనులారా చూసి బాలాసిన్నమ్మ తల్లి ఉండే హద్దాల మేడకు తన సేరనమ్మ బాలా తల్లి గారు చినని.
కుమార్తె, చిన్ననాడు చిలకల బండి చాలా అద్దె ముద్దుకున్నది గనుక ఎక్కడదమ్మా బండి ఇప్పుడు?
అవును తల్లి, అద్దుగానే చేర్చిన హద్దాల బండి, ముద్దుగానే చేర్చారు ముత్యాల బండి, చిన్నగానే చేర్చారు చిలకల రథం తల్లి మా అన్నగారు.
అద్దాల బండి, ముత్యాల బండి, ఇలాంటి బండులో నీవు కొలువుదీరి ఏమి చెవులను కూర్చున్నావమ్మా ఇప్పుడు?
వార వారం శనివారం తినమనైనా మన పాలకొండ పదహారు విధులముడి మెరుగున వెళ్ళవచ్చింది నా చినని.
అవును, మెరుడు పవనని కూర్చున్నావు గనుక రాధికారముడు గోవింద.
అవునమ్మా.
వార వారచని పరమనాడు ఒక పొద్దు ఆ తల్లి నీవు
అలాగే తల్లి,
తల్లి చిలకల బండిగా పూజల చేయ పదగుండా నా కూతురా.
అలాగేనమ్మా.
అవునమ్మా తల్లి బండ ఎందులా కొలువ తీరు నా సన్న కూతురా. తల్లి కాదులతో నా చిలయలతో నా నీ వెంట తల్లి ఉన్నా. అవునురా తల్లి గోవింద నారాయణంటూ నిరబన అమ్మ కూతురా. అవునురా తల్లి గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. కుమార్తె, పాలగుండల మెరుడు అలా పై వచ్చేదమ్మా.
చినని, అలాగేనమ్మా.
అవును కదా.
గోవిందం వార వారాసనే వారము నాడే ఒక్క పొద్దులతో తల్లి. గోవింద హలవనేరే కోనేటిల రామ శానమోలాడినమ్మా. గోవింద పది పుట్లు నా పచ్చ తిరమనే నామమ ధరించా దేవా. ఏడు పుట్లు నా ఎండు తిరమనే నామమ ధరించా తల్లి. మధ్యలేని మహానుభావుని మదిలో తలసినమ్మ. వార వార శనివారము నాడే ఒక్క పొద్దులతో తల్లి నా చిలకల బండల కొడవే తీరే మెరువిన పోతాదే. నా కాపు కన్నాల వీధుల పడే మెరువిన తిరిగినది. నా సాకల మంగళ వీధిలో పూల మెరువిన పోతాది. అమ్మా చెలియామని, ఈ వార శనివారం దినమునైనా మన పాలకొండ పదహారు వీధి లోపల ఎనిమిది వీధులు మెరుగు తిరుగున్నాము. కావున ఇంకా రేపు శనివారం దినమునైనా ఎనిమిది వీధులు మెరుగు తిరుగుదాము. ఇప్పుడు మా తల్లి ఉండే హద్దాల మెడకన బయలుదేరు పదమ తల్లి. అమ్మరాండి నా సిలియలారే నా సిలియలారే తల్లి.